కువైట్లో జాబ్ కి చాలా డిమాండ్ ఉంది, శాలరీ కూడా చాలా బాగుంటది. ఆ జాబ్ ఏంది, ఎలా అప్లై చేసుకోవాలని ఫుల్ వీడియో చూసేయండి, చెప్తాను. కువైట్లో ఎండల గురించి తెలిసిందే కదండి, దగ్గర దగ్గర యాభై దాటేస్తే టెంపరేచర్. అందుకని ప్రతి ఒక్కరింట్లో ఏసీ ఉండాలి. ఏసీ లేకపోతే అసలు బతకడం చాలా కష్టం ఇక్కడ. సో ఏసీ వర్క్ ఎవరైనా తెలిసిన వాళ్ళు ఉంటే నిజంగా కువైట్ అనేది చాలా మంచి ప్లేస్ ఈ జాబ్ కి మాత్రం. కానీ ఒకటి మాత్రం గుర్తుపెట్టుకోండి, ఎంత వర్క్ వచ్చా కానీ సర్టిఫికేట్స్ కే వాల్యూ ఇస్తారు ఇక్కడ మాత్రం. సర్టిఫికేట్స్ లేకపోతే మిమ్మల్ని అసలు కొంచెం కూడా కేర్ చేయరు. అలానే సర్టిఫికేట్స్ లేకపోతే అసలు జాబ్ రాదని కాదండి, వస్తుంది, కానీ థర్డ్ పార్టీ షాప్లలో వస్తుంది. అక్కడ వర్క్ అలానే ఉంటుంది, ఆ ప్రెజర్ అలానే ఉంటుంది, మనం ఖర్చు కూడా చాలా చేయాల్సి వస్తుంది ఇండియా నుంచి రావాలంటే. సో మీ దగ్గర సర్టిఫికేట్స్ ఉంటే మాత్రం మీకు రెండు వెబ్సైట్స్ చెప్తాను, ఒకటి లింక్డ్ ఇన్, ఒకటి నౌకరీ గల్ఫ్. ఇక్కడ నుంచి అయితే మీరు చాలా ఈజీగా జాబ్ తెచ్చుకోవచ్చు, అప్లై చేసుకోవడం కూడా చాలా ఈజీ. మీ రెజ్యూమ్ చూసి వాళ్ళు మిమ్మల్ని యాక్సెప్ట్ చేసిన తర్వాత మీకు చిన్న ఇంటర్వ్యూ ఉంటుంది. ఆ ఇంటర్వ్యూ మీరు పాస్ అయితే వాళ్ళు ఫ్రీగా వీసా ఇచ్చి మిమ్మల్ని పిలిపించుకుంటారు ఇక్కడికి. ఇంకా శాలరీ విషయానికి వస్తే మాత్రం స్టార్టింగ్ వచ్చి మీకు ముప్పై ఆరు వేల దగ్గర నుంచి స్టార్ట్ అవుతుంది, దగ్గర దగ్గర ఎనభై వేలు కూడా సంపాదించుకోవచ్చు ఈ ఫీల్డ్ లో. కానీ ఇంకో విషయం అండి, మీకు ఇంటర్వ్యూ సెలెక్ట్ చేసిన తర్వాత వాళ్ళు మీకు ఏ రోల్ ఇస్తారో ఆ రోల్లోనే మీరు జాబ్ చేయాల్సి ఉంటుంది ఇక్కడ. ఒకవేళ మీరు స్ప్లిట్ ఏసీ టెక్నీషియన్ అయితే కొంచెం కష్టం ఇక్కడ జాబ్ తెచ్చుకోవడము, వస్తుంది జాబ్, కానీ థర్డ్ పార్టీ కంపెనీలో వస్తుంది. మీరు సెంట్రల్ ఏసీ టెక్నీషియన్ అయినా, వీఆర్ఎఫ్ టెక్నీషియన్ అయినా, వీఆర్వీ టెక్నీషియన్ అయినా మీకు మంచి ఫ్యూచర్ ఉంటుంది ఇక్కడ కువైట్లో మాత్రం ఏసీ టెక్నీషియన్ పరంగా. ఇంకా అంతే అండి ఈ వీడియోకి. వీడియో నచ్చితే మాత్రం please do like, share, follow, subscribe.